హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా మేము Dehradun వెళ్ళాము. అక్కడ రీజనల్ సైన్స్ సెంటర్కి వెళ్ళామన్నమాట. ఆ సైన్స్ సెంటర్లో తెలుసుకోవడానికి ఎన్నో చాలా విషయాలు ఉన్నాయి. అంత నాలెడ్జ్ సంబంధించినవి పిల్లలకు కూడా చాలా నాలెడ్జ్ వస్తుంది తెలుసుకోవడం వల్ల. ఇదే మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ మనం టికెట్ తీసుకొని లోనకి ఎంట్రీ అవ్వాలి. ఈ ఫిష్ దగ్గర మనం సౌండ్ చేస్తే అది మనకి రీసౌండ్ కింద వినిపిస్తుంది అనమాట. దీంతో పిల్లలు ఆడుకున్నారు చాలాసేపు. ఇదిగోండి, కనిపించేది మొత్తం పార్క్ అనమాట. ఇక్కడ మీకు ఒక బొమ్మ కనిపిస్తుంది చూసారా?
ఎట్లా
ఇది మనం ఆ బొమ్మ దగ్గర మాట్లాడితే దీనికి ఆపోజిట్లో ఇంకో బొమ్మ ఉంటుంది.
చేపెట్టు చేయి. అదిగో.
అక్కడ ఆ బొమ్మ దగ్గర మనకి వినిపిస్తుంది అనమాట మనం ఏం మాట్లాడామనేది. చాలా అద్భుతంగా ఉంది. ఆ డిజైన్ చేయడం కూడా చాలా, ఇదంతా కూడా నాలెడ్జ్ సంబంధించింది అనమాట. ఇక్కడ మాట్లాడుతున్నాను నేను, అక్కడ నుంచి నేను మాట్లాడింది అక్కడ వాళ్ళకి వినిపిస్తుంది.
Who speaks? తిన్నట్టే ఉంటుంది. హలో, ఏం చేస్తున్నావు?
అదిగోండి మా పాప మాట్లాడుతుంది. దీన్ని ఇలాగ పైకి త్రో చేసుకుంటూ వెళ్ళాలి. అంత ఈజీగా కాదు అది, కొంచెం టఫ్గానే ఉంది.
Speed speed.
మా బాబు ట్రై చేశాడు. అలాగే ఇక్కడ సైంటిస్టులు విగ్రహాలు కూడా ఉన్నాయన్నమాట. ఇదే RSC Dehradun. ఇందులోనే డైనోసార్ పార్క్ కూడా ఉంది. అంటే పిల్లలు ఆడుకోవడానికి గట్టా చాలా గేమ్స్ సంబంధించినవి కూడా ఉన్నాయి ఇందులో. ఇదిగోండి, ఇది మెయిన్ ఎంట్రన్స్, నటరాజు బొమ్మ ఉంది. ఇక్కడ నుంచి మనం లోపలికి ఎంట్రీ అవ్వాలి. ఎంట్రన్స్లోనే గ్లోబ్ ఉంది. అందు మీద మొత్తం ప్రపంచ దేశాలన్నీ ఉన్నాయి. మా పిల్లలు కొన్ని ఐడెంటిఫై చేశారు. ఇది చూడండి, ఇది చాలా బాగుంది. ఇది దీన్ని పైనుంచి అలా లిఫ్ట్ చేసి ఒకసారి వదలాలి, ఒకటి వందలో ఉండిపోద్ది అనమాట. అదొక సంబంధించిన గేము. అలాగే ఇదంతా కూడా లోన సైన్స్ సెంటరు. ఇది మ్యాజిక్ మిర్రర్, ఇది ఒక దర్పణం ఇది. అలాగే ఇదొకటి, ఇందులో ఎయిర్ వస్తూ ఉంటుంది. ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఉంటాయి, అందులో వేయగానే అవి పైకి వెళ్ళిపోతాయి, మళ్ళీ కింద పడుతూ ఉంటాయి అన్నమాట. ఇది కూడా చాలా బాగుంది. మా పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు దీన్ని. ఇది ఎనర్జీ బాలు. ఇందులో 4 టైప్స్ ఆఫ్ బాల్స్ ఉన్నాయి. ఒక్కొక్క బాల్ ఒక్కొక్క వెయిట్ అనమాట. ఆ బాల్ని బట్టి అది డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లోకి వెళ్తుంది అది. ఇది కూడా చాలా బాగుంది. ఇదంతా కూడా మొత్తం సైన్సే, సైంటిఫిక్గా తయారు చేసినవన్నీ కూడాను. ఇది పిల్లలకి చాలా నాలెడ్జ్ అనమాట. అది కూడా బాల్ చూసారా, అది అక్కడితోనే ఆగిపోయింది. అదొక రకమైన వెయిట్. ఇంకొక బాల్ ఉంది, అది కూడా అటు నుంచే వెళ్ళింది, కానీ అది ఎండ్ అయ్యే ప్లేస్ మాత్రం డిఫరెంట్గా ఉంది.
ఇది చూడండి, రైట్ సైడ్కి వెళ్ళింది ఇది. అక్కడ నుంచి చివరికి వెళ్ళిపోయింది. నెక్స్ట్ బాల్. అక్కడ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. ప్రతిదీ కూడా మనకు వివరంగా చెప్తున్నారు అనమాట. చాలా బాగా అనిపించింది. ఇదిగోండి థర్డ్ బాల్. దీని డైరెక్షన్ కూడా వేరేగా ఉంది. ఇది కింద నుంచి వెళ్ళింది. ఇది ఫోర్త్ బాల్. టోటల్ 4 బాల్స్ ఉన్నాయి. 4 బాల్స్ కూడా దాని యొక్క వెయిట్ డిఫరెంట్ అనమాట. ఆ వెయిట్ని బట్టి అది డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్తుంది. అది చూడండి, అది అలా లాస్ట్కి వెళ్ళిపోయింది. చాలా బాగుంది. ఇది ఓవెల్ టైపు. అది మాకు ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఆయన గైడ్ కాదు, ఆయన ఒక ఎంప్లాయ్ అందులోను. పిల్లలకి చాలా బాగా వివరించి చెప్పాడు ఆయన. అది క్యారమ్స్ ఉన్నాయి 2 కాయిన్స్ లాంటివి.
तो आप हमेशा क्या देखोगे, दूसरे वाले से पास हो।
అవి 90 డిగ్రీస్ నుంచి మనం ఎలా కొట్టినా సరే దానికి తగులుతుంది అనమాట. అలా తగులుతుంది. అదే మిడిల్లో పెట్టి చేస్తే మాత్రం తగలట్లేదు. చాలా డిఫరెంట్గా అనిపించింది. ఇది మ్యాజిక్ మిర్రర్ అనమాట.
वाह।
అలాగే ఇది తుఫాన్లో మనకు సుడిగుండాలు ఎలాగ వస్తాయనేది ఇందులో మనకి వివరంగా చూపించారు. అక్కడ కింద ఒక బటన్ ప్రెస్ చేస్తే అది కొంచెం చూడండి అది ఎలాగ వస్తుందో. ఆ వాటర్లో నుంచి ఆ సుడిగుండం ఎలా వస్తుంది, అది తుఫాన్ అనమాట. తుఫాన్ ఎలాగ వస్తుంది, సుడిగుండాలు ఎలాగ ఏర్పడతాయి అనేది ఇందులో మనకు వివరంగా చూపించారు. అదిగోండి అలాగ వస్తుంది. ఇదొక డిఫరెంట్ సైంటిఫిక్ సంబంధించింది అనమాట. ఇది చూడండి, ఓన్లీ ఎయిర్ ద్వారా, గాలి ద్వారానే సౌండ్ వస్తుంది. క్యాష్ ప్లే అనమాట. చూడండి, చైన్ సంబంధించింది. ఇది బటన్ నొక్కితే ఒక రింగ్ లాంటి పైకి వెళ్ళి కింద పడతా ఉంటుంది. ఇదైతే చాలా బాగుంది. ఇది రొటేటింగ్ బాల్. కింద గాలి వస్తూ ఉంటుంది. ఆ బాల్ గాల్లో అలా ఉంటాయి అన్నమాట, కింద పడుకోకుండా. అంటే ఎయిరు స్పీడ్గా త్రో అవ్వడం వల్ల, ఆ సైడ్ నుంచి వెళ్ళడం వల్ల అది అలా ఉండిపోద్ది అనమాట. ఇది కూడా మ్యాజిక్ మిర్రరే. మన చేతులు కాళ్ళు ఏం కనపడవు, ఓన్లీ ముఖం మాత్రం కనపడుతుంది. కింద మాత్రం మిర్రర్స్ ఉన్నాయి. ఇది కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు మా పిల్లలు.
ఇది చూడండి, ట్యాప్లో నుంచి వాటర్ వస్తుంది బకెట్లోకి, కానీ దానికి ఏ కనెక్షన్ లేదు. దీన్ని ఇలా తిప్పుతూ ఉంటుంటే లోన ఉన్న డిజైన్స్ అన్నీ మారుతూ ఉన్నాయి. చాలా డిఫరెంట్గా అనిపించింది. ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి. ఈ సైన్స్ సెంటర్లోనే taramandalam ఉంది, 3D show ఉంది, హిమాలయన్ గ్యాలరీ ఉంది, IT park ఉంది, ఇంకా చాలా ఉన్నాయి. ఈ వీడియోలో ఎంత ఎక్కువ అయిపోతుందని ఫుల్ వీడియో చేయట్లేదు. పార్ట్ 2లో మిగతా వీడియో పెడతాను. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.